అస్మితా ప్రమీల ఇద్దరు రామలక్ష్మిని చాలా నిందిస్తూ ఉంటారు శౌర్య సార్ ఎవరేమన్నా పర్వాలేదు సార్ నేను భరిస్తూ వస్తాను వీళ్ళు ఇంత మాట్లాడుతున్నా మీరు మౌనంగా ఉన్నారు చూడండి ఏంటి సార్ ఇలా మౌనంగా ఉన్నారు మాట్లాడండి సార్ మీరు కూడా ఆ గుడిని ఓపెన్ చేయడం వల్లే ఇలా జరిగిందని అనుకుంటున్నారా రోడ్డు మీద ఎన్నో పాములు వెళ్తూ ఉంటాయి అది దీనివల్ల కాదని చెప్పండి సార్ మీరైనా అర్థం చేసుకోండి అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది అయితే శౌర్య ఒక మాట కూడా మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటాడు చూడండి సార్ నేను నా డ్యూటీ చేశాను అంతే నేను ఎవరికి కావాలని ఏది హాని చెయ్యను ఎందుకు సార్ నేను ఎవరికైనా హాని చేస్తానో మీరు నన్ను నమ్మితే బాగుంటుంది సార్ మాట్లాడారేంటి సార్ అని రామలక్ష్మి ఎంత ఏడుస్తున్నా కూడా శౌర్య మాట మాట్లాడాడు దాంతో రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే రఘురామ్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది అమ్మ రామలక్ష్మి కార్తీక పౌర్ణమి సందర్భంగా కుడిలో పూజలు జరిపిస్తున్నాం నువ్వు అల్లుడు గారు రావాలి అని చెప్తూ ఉంటే అది కాదు అని రామలక్ష్మి చెప్తూ ఉంటే పెళ్ళైన తర్వాత వస్తున్న మొదటి పండుగ కదమ్మా తప్పకుండా రావాల్సిందే అని రఘురామ్ చెప్తాడు సరే నాన్న అని రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది సార్ నాన్న రమ్మని చెప్తున్నారు సార్ వస్తారు కదా సార్ అని రామలక్ష్మి అంటే అమ్మ రామలక్ష్మి సౌర్య తప్పకుండా వస్తారులేమ్మా అమ్మా ఇక్కడ విషయాలన్నీ వాళ్ళకి చెప్పకండి తెలిస్తే మీ అమ్మ నాన్న చాలా బాధపడతారు రే సౌర్య నువ్వు వెళ్ళు అని రవీంద్ర చెప్తూ ఉంటే అది కాదు నాన్న అని శౌర్య అంటాడు ఇంకేం మాట్లాడుకు మీరిద్దరు కలిసి వెళ్తున్నారు అని రవీంద్ర చెప్తాడు తర్వాత ఒక వ్యక్తిని మనకు మొహం చూపించకుండా చూపిస్తూ ఉంటారు అప్పుడే రామలక్ష్మి దగ్గర పేగా పనిచేస్తున్న అతను రావడంతో నేను ఆ రామలక్ష్మికి చెప్పమని చెప్పాను అయినా కూడా నువ్వు చేసిందేంటి ఆ గుడి తలుపులు తెరిచేసింది కదా ఎన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్నదంతా కూడా వృధా ప్రయత్నం అయిపోతుంది ఇంతకుముందు ఆఫీసర్లు ఎలా చచ్చిపోయారో కూడా చెప్పిన తర్వాత కూడా ఆ రామలక్ష్మి గుడి తలుపులు నిరా తెరుస్తుంది అని అరుస్తూ ఉంటాడు సార్ నేను అప్పటికే చెప్పి చూశాను కానీ ఆ రామలక్ష్మి వినలేదు చాలా ధైర్యవంతురాలు అందుకే గుడిని ఓపెన్ చేసేసింది అక్కడికి తన భర్త శౌర్యకి పాము కలిసేలా చేశాను సార్ రేపు గుడిలో సంతృష్టాన కూడా చేయబోతున్న ారంట అని చెప్పడంతో అయితే ఆ రామలక్ష్మి ప్రాణాలు తీసేసే అప్పుడే ఆ గుడి మళ్ళీ మూసుకుపోతుంది నేను అనుకున్నది సాధించగలను ఇప్పుడు ఆ రామలక్ష్మి దుష్టగ్రహాల వల్ల చనిపోయినట్లు నువ్వు సృష్టించు అని చెప్పడంతో అలాగే సార్ మీరు చెప్పినట్లే చేస్తాను అని పిఏ అంటాడు అతను పక్కన రెండు నాగుపాములు అద్దాల బాక్సుల్లో బంధించబడి ఉంటాయి ఎస్ రామలక్ష్మి చేస్తుంది మళ్ళీ నేను అనుకున్నది జరుపుకుంటూ ఉంటాను అని అతను అనుకుంటూ ఉంటాడు తర్వాత సౌర్య రామలక్ష్మి బైక్ లో గుడి దగ్గరికి వస్తారు సౌర్య ఎప్పుడు చాలా సంతోషంగా రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటాడు ఈ ప్రేమలంతా కాసేపే అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది ఇక రామలక్ష్మి రాగానే రామ పెద్దమ్మ ఏం చేస్తుందో తెలుసా అగ్నిగుండంలో నడుస్తుందంట పెద్ద నాన్న కోసం అని ఆద్య అక్కడ జరిగిన విషయాలని చెప్తూ ఉంటుంది అవునమ్మ మీ నాన్నని నేను అలా చూడలేకపోతున్నా అందుకే అని జానకి చెప్తుంది ఎస్ నేను అగ్నిగుండంలో ఆవిడ కాలిపోయేలా చేస్తాను అని చారు కుట్ర చేస్తుంది అప్పుడే రామలక్ష్మి పిఏ ఇద్దరు రౌడీలను తీసుకొచ్చి అదిగో మీరు చంపాల్సిన ఆ రామలక్ష్మి చూస్తున్నారు కదా ఇది ఎవరో దుష్టగ్రహాలు చంపినట్లుగానే ఉండాలి ఎవరు కూడా కనిపెట్టకూడదు అని ఇంకొక కెమికల్ ఉన్న మత్తు సీసాని ఇస్తూ ఉంటాడు ఇంకా తర్వాత చారు ప్లాన్ ప్రకారం స్నానం చేయబోయే నీళ్ళలో ఒక కెమికల్ ని కలుపుతుంది అందుకు పార్వతి సహకరిస్తూ ఎవరూ రాకుండా చుట్టూ గమనిస్తూ ఉంటుంది అలా చారు నీళ్ళలో కెమికల్ కలిపిన తర్వాత పిన్ని పని పూర్తయిపోయింది పద ఈ కాసేపట్లో అగ్నిగుండంలో నడుస్తూ ఖాళీ బుడిదైపోతారు అని చారు చాలా సంతోషపడుతూ ఉంటుంది అయితే ఇక్కడ జానకి బదులుగా ఆద్య అగ్నిగుండంలో నడుస్తానని చెప్పడంతో జానకి చాలా కష్టంగా ఒప్పుకుంటుంది అమ్మ ఆద్య వద్దమ్మా నేనే నడుస్తాను నువ్వు ఏమీ తెలియదు వద్దమ్మా అని జానకి ఎంత చెప్పినా కూడా వినకుండా లేదు పెద్దమ్మ నేనే నడుస్తాను మీ మొక్కు నేను తీర్చాను అని ఆద్య చెప్తూ ఉంటుంది దాంతో జానకి ఆద్య మాట కాదనలేక సరే అంటుంది ఇక ఆద్యని స్నానానికి తీసుకొచ్చి చా చారు కలిపిన రసాయనపు నీళ్లతోటే ఆద్య స్నానం చేయిస్తూ ఉంటారు అలా తలపైన నీళ్లు పోస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న చారు ఒసే ఆద్య ఇంకా సేపట్లో నువ్వు ఖాళీ ఊడిదైపోతావే అని అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది అలా పసుపు నీళ్లు స్నానం చేసిన తర్వాత ఆద్య అగ్నిగుండం దగ్గరికి రావడంతో జానకి చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటే శ్రీను బాధగా చూస్తూ ఉంటాడు అమ్మ ఇక నడవండమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు దాంతో ఆద్య అగ్నిగుండంలో అడుగు పెడుతూ ఉంటుంది